అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ 108. వెంకట్రావు ఆద్విక్ని తల మీద షూట్ చేస్తాడు. రిత్విక్ని లేపడానికి ట్రై చేస్తున్న ఆద్విక్ బుల్లెట్ తగిలి ఒరిగిపోవడం, అలానే బుల్లెట్ సౌండ్కి అదిరిపడ్డ రమ పక్కన చూసేసరికి ఆద్విక్ కింద పడిపోతాడు. రమ ఆద్విక్ని అలా చూసి ఏడుస్తూ బావా బావా అని లేపుతుంది. వెంకట్రావు ఆద్విక్ దగ్గరకు వచ్చి షర్టు పట్టుకుని లాక్కుని పోతుంటే రమ వెంకట్రావును కొడుతూ ఉంటుంది. వెంకట్రావు కోపంగా రమని ఒకటి పీకేసరికి కింద పడిపోతుంది. రిత్విక్ కొంచెం కదలడంతో తన దగ్గరకు వెళ్ళి, రిత్విక్ రిత్విక్ ఒకసారిలే రిత్విక్, బావని వాడు లాక్కెళ్తున్నాడు, బావకేమైనా అయితే అక్క తట్టుకోలేదు రిత్విక్, ఒక్కసారి పైకి లే ప్లీజ్, బావను కాపాడదు అని ఏడుస్తూ ఉండగానే రిత్విక్ అతి కష్టం మీద పైకి లేచి వెంకట్రావు దగ్గరకు వెళ్ళి వెనక నుండి ఒక రాడు తీసుకుని పిచ్చి పిచ్చిగా కొట్టి స్పృహ కోల్పోయేలా చేసి ఆద్విక్ దగ్గరకు వెళ్తాడు. రమ రిత్విక్కి బ్లడ్ లాస్ కాకుండా చున్నీ తీసి గట్టిగా కట్టుకట్టి ఆద్విక్ దగ్గరకు వెళ్తుంది. రిత్విక్ రమ ఇద్దరు కలిసి ఆద్విక్ని హాస్పిటల్లో తీసుకుని వెళ్ళి జాయిన్ చేస్తారు. ఆద్విక్ తలకి బుల్లెట్ తగిలేసరికి పల్స్ చాలా డౌన్ అయ్యిందని, సర్జరీ చేయాలి బట్ ఛాన్సెస్ లేవు అని చెప్పడంతో ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. డాక్టరు రిత్విక్ని చూసి తనకి ట్రీట్మెంట్ చేయమని ఇంకొకరికి చెప్పి పంపిస్తాడు. రమ ఏడుస్తూ బయటే ఉంటే రిత్విక్ను పొడిచిన దగ్గర కుట్లు వేసి డ్రెస్సింగ్ చేస్తూ ఉంటారు. రిత్విక్ తనకి అనస్థేషియా ఇస్తుంటే వద్దని ఆ బాధను భరిస్తూనే డ్రెస్సింగ్ చేయించుకుంటాడు. తనకి ట్రీట్మెంట్ అవ్వగానే ఇబ్బందిగా నడుచుకుంటూ బయటకు వచ్చి రమని ఐసీయూ దగ్గర చూసి తను కూడా బయట నుండి ఆద్విక్ను చూస్తూ బాధపడుతుంటాడు. రమ రిత్విక్ను చూసి తన చెయ్యి పట్టుకుని అక్కడి నుండి దూరంగా లాక్కుని వెళ్ళి విసురుగా తన చెయ్యి వదిలేసి రిత్విక్ చెంప పగలు కొడుతుంది. అలా తన కోపం అంతా చూపిస్తూ రిత్విక్ను కొడుతూనే ఉంటుంది. రమకి అలుపు వచ్చి అలానే కింద కూర్చుని గట్టిగా ఏడుస్తూ, అసలు ఇదంతా నీ వల్లే, బావ చావంచులకు వెళ్ళడానికి కారణమైన నిన్నెప్పటికీ క్షమించను అంటూ అరుస్తుంటే రిత్విక్ కూడా కింద కూర్చుని రమ అని పిలుస్తాడు. రమ తనకెదురుగా ఉన్న రిత్విక్ కాలర్ పట్టుకుని, నువ్వు నన్ను తీసుకెళ్లడం వల్లే బావ అక్కడికి వచ్చాడు, అసలు అన్విక అక్క మీద ఎందుకురా నీకంత కోపం, తనేం చేసింది నీకు, నీ మంచి కోరుకోవటం తను తప్ప, తప్పుడు దారిలో వెళ్తున్న నిన్ను సరైన దారిలో పెట్టాలనుకోవటం తను తప్ప, నువ్వు ప్రేమించిన అమ్మాయిని నీకిచ్చి పెళ్లి చేసి తనను దగ్గర చేయాలనుకోవటం తప్ప, నిన్ను సంతోషంగా ఉండేలా చెయ్యాలి అనుకోవటం తప్ప, ఇన్ని సంవత్సరాలు నన్ను తిడుతూ నాకు నచ్చిందే ఇస్తూ అమ్మలా కడుపులో దాచుకుని చూసుకుంటూ నాకు మంచి జరిగేలా చూసిన అన్వి అక్కనే చూశాను. కానీ మొదటిసారి నీకోసం నిన్ను పెళ్లి చేసుకోమని అడిగిందిరా, నా ప్రేమతో నిన్ను మార్చమని, నీ లైఫ్ సెటిల్ చేస్తాను అని ఎప్పుడూ ఆర్డర్ చేసే మా అన్వి అక్క నీకోసం ఫస్ట్ టైం రిక్వెస్ట్ చేసిందిరా, కానీ నువ్వు నీ కళ్ళు నెత్తిన పెట్టుకుని ఒక పనికిమాలిన వెధవని నమ్మి అక్కనే బాధ పెట్టావు. బావకి ఇలా జరిగిందని తెలిస్తే తను అస్సలు తట్టుకోలేదంటూ రిత్విక్ మీద పడి ఏడుస్తూ స్పృహ తప్పి పడిపోతుంది. రిత్విక్ రమన్ తీసుకెళ్ళి అక్కడ రూమ్లో బెడ్ మీద పడుకోబెట్టి నర్సుకి తనను చూసుకోమని చెప్పి ఆద్విక్ దగ్గరకు వస్తాడు. రిత్విక్ అన్విక కాల్ చేయాలని ఫోన్ తీసుకుంటాడు. కానీ అంతలోనే అన్నయ్యకి ఇలా జరిగింది అని తెలిస్తే వదిన తట్టుకోలేదు అని ఆలోచించి తనకి కాల్ చేయకుండా భాస్కర్ గారికి కాల్ చేస్తాడు. భాస్కర్ గారికి విషయం చెప్పి హాస్పిటల్ అడ్రస్ చెప్పి అక్కడికి రమ్మంటాడు. ఆయన పరుగున హాస్పిటల్కి వెళ్ళి అక్కడ కోమాలో ఉన్నట్లు పడి ఉన్న ఆద్విక్ను చూసి ఒక పక్క అల్లుడి పరిస్థితి ఇలా ఉందని, ఇంకొక పక్క తన ప్రాణం ఆయన భర్తకి ఇలా అయ్యిందని తను తెలిస్తే కూతురు పరిస్థితి ఏంటని ఆయన కంట్లో కన్నీళ్లు ఆగనంటూ బయటకు వచ్చేస్తూ ఉంటాయి. ఆద్విక్ అన్విక గురించి మాత్రమే ఆలోచిస్తున్న భాస్కర్ గారికి మైండ్ పనిచేయదు. అప్పుడే రమ మెల్లగా కళ్ళు తెరిచి ఓపిక చేసుకుని బయటకు వస్తుంది. అక్కడ భాస్కర్ గారిని చూడగానే నాన్న అంటూ వెళ్ళి ఆయన్ని పట్టుకుని ఏడ్చేస్తుంది. భాస్కర్ గారు రమ తల నిమురుతూ ఆదికేమీ కాదురా, నువ్వు కంగారు పడకు అంటూ తనను ఓదారుస్తూ మీ అక్కకి చెప్పకురా, ఆదికి ఇలా అయ్యిందని తెలిస్తే మనకు దక్కదు అని ఆయన కూడా ఏడ్చేస్తారు. రమ కూడా వెక్కిళ్ళు పెడుతూ చెప్పను నాన్న, అక్కకి ఏమీ చెప్పను అంటూ భరోసా ఇస్తుంది. ఆదికి వెళ్ళిన గంటకి ఏదో పీడకల రావడంతో ఆది అంటూ గట్టిగా అరిచి ఉలికి పడి లేస్తుంది అన్విక. అన్విక అరుపుకి కిచెన్లో ఉన్న మయూరి గారు తన దగ్గరకు వచ్చి అన్వి ఏమైందిరా, ఎందుకు అలా అరిచావు అని అడుగుతుండగానే అన్విక లేచి మయూరి గారిని గట్టిగా పట్టుకుంటూ మామ్, ఆది ఆది ఎక్కడా, తనకేదో అయినట్టు నాకు దూరం అయిపోయినట్టు పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి అంటూ ఏడుస్తుంది. ఆది ఏదో అర్జెంటు పనుందని చెప్పి మార్నింగ్ బయటకు వెళ్ళాడురా, వచ్చేస్తాడుగా, నువ్వు కంగారు పడకు, నీ తాళిబొట్టు లింక్ ఊడిపోయింది అన్న ఆలోచనలో ఉండి నీకు ఇలాంటి పిచ్చి కలలు వస్తున్నాయి అంతే అన్వి అని తనను ఓదారుస్తారు మయూరి గారు. అన్విక మయూరి గారిని వదిలి ఆదికు నెంబర్ కాల్ చేయడానికి తన ఫోన్ కోసం వెతుకుతుంది. అది కనిపించక వాళ్ళ అమ్మ ఫోన్ తీసుకుని ఆద్విక్కి కాల్ చేస్తుంది. ఆద్విక్ని సర్జరీ కోసం తీసుకెళ్ళినప్పుడు తన ప్యాంటు పాకెట్లో ఉన్న ఫోన్ని ఇంకా వేరే వస్తువులన్నీ రిత్విక్ చేతికిస్తారు. ఆద్విక్ ఫోన్ మోగగానే రిత్విక్ భాస్కర్ గారి వైపు చూసి అంకుల్ ఆంటీ అనుకుంటా అన్నయ్య కోసం కాల్ చేస్తుంది అని ఆ ఫోన్ భాస్కర్ గారికి ఇస్తాడు. భాస్కర్ గారు కాల్ కట్ చేసి busy right now, call you later అని మెసేజ్ పెట్టి ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తారు.
అన్విక ఆ మెసేజ్ చూసి కాస్త రిలాక్స్ అవుతుంది. కానీ ఇక్కడ భాస్కర్ గారు, రమ, రిత్విక్ ముగ్గురు ఆద్విక్ గురించి టెన్షన్ పడుతూ డాక్టరు ఆపరేషన్ రూమ్ నుండి బయటికి రావడం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలా 5 గంటల సర్జరీ తర్వాత డాక్టర్స్ ఇద్దరు బయటకు రాగానే భాస్కర్ గారు వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఆద్విక్ గురించి అడుగుతారు. డాక్టరు, సార్ బుల్లెట్ కొంచెం లోపలే దిగింది, అది తీయటానికి చాలా కష్టంగా ఉంది, బట్ ఏదో ట్రై చేసాం, బట్ స్మాల్ రిమైన్స్ ఉంటాయి, ఎందుకంటే వాళ్ళు యూజ్ చేసిన బుల్లెట్స్ అలాంటివి. 72 గంటలు గడిస్తే కానీ ఏమీ చెప్పలేం, కోమాలోకి వెళ్ళొచ్చు లేదా ప్రాణమైనా పోవచ్చు. ఒకవేళ టైం బాగుండి స్పృహ వస్తే మాత్రం ఆయన జ్ఞాపకాలు అన్నీ మర్చిపోను కూడా మర్చిపోవచ్చు అని చెప్తారు. అంటే తనకేమీ గుర్తుండదా అని అడుగుతారు భాస్కర్ గారు. డాక్టరు, చెప్పలేము సార్, అలా జరగవచ్చు, అతనికి స్పృహ వచ్చి గతం మర్చిపోయినా తనకు అన్నీ గుర్తు చేసే ప్రయత్నం మాత్రం అప్పుడే చేయకూడదు. అతను పూర్తిగా కోలుకునే వరకు మనం బలవంతంగా గుర్తు చేయడానికి చూస్తే అతని బ్రెయిన్ ఆ ప్రెషర్ని అస్సలు తట్టుకోలేదు. అతను పూర్తిగా కోలుకోవడానికి కనీసం 6 నెలలు పడుతుంది. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వెళ్ళిపోతారు. భాస్కర్ గారికి 3 రోజులు అన్వికని ఎలా మేనేజ్ చేయాలి అని ఒక ఆలోచన ఒక పక్క, ఆ గడువు తర్వాత ఆర్థిక సిచ్యువేషన్ ఏంటి అనే భయం ఇంకొక పక్క. నాన్న బావకేం అవ్వదు కదా, తనకి స్పృహ వస్తుంది కదా, అక్కను మర్చిపోరు కదా అని రమ భయం భయంగా అడుగుతుంటే భాస్కర్ గారు, ఏం కాదురా, ఏం కాదు, అక్కను మేనేజ్ చేయాలి రమ, నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే తనకు విషయం తెలిసిపోతుంది అంటారు. రమ కన్నీళ్లు తుడుచుకుని, లేదు నాన్న నేను అస్సలు ఏడవను, అక్కని నేను చూసుకోవాలిగా అంటుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది రమ, నువ్వు ఇంట్లో కనిపించకపోతే అన్వికకి మీ అమ్మకి డౌట్ వస్తుందిరా, నువ్వు వెళ్ళు, నేను ఇక్కడే ఆది దగ్గర ఉంటాను, నువ్వు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండు అని చెప్పి రమను పంపిస్తారు. హితేష్ శ్రీనికని ఒక గుడి దగ్గరికి తీసుకువెళ్తాడు. శ్రీనిక కారు దిగకుండా అలానే కూర్చునుంటే హితేష్ వచ్చి, జాను కారు దిగు అని అరుస్తాడు. శ్రీనిక హితేష్నే చూస్తూ, అసలు ఏం చేస్తున్నావు హితేష్, నువ్వు గుడికి ఎందుకు తీసుకుని వచ్చావు అని అడుగుతుంది. హితేష్ ముందు కారు దిగు అని తన చెయ్యి పట్టుకుని బయటికి లాగుతాడు. శ్రీనిక తన చెయ్యి వెనక్కి లాక్కుంటూ, చూడు నువ్వు ఇలా చేస్తున్నావు అని శివుకి తెలిస్తే తర్వాత తన ఆపడం ఎవ్వరి వల్ల కాదు అంటుంది. ఏంటి బెదిరిస్తున్నావా అంటాడు హితేషు. కాదు, జరిగేది చెప్తున్నా అంటుంది. నీకంటే ముందే వాడు నాకు తెలుసు, వాడి గురించి నాకే చెప్తున్నావా అంటాడు హితేష్.
శివ్ ప్రేమని స్నేహాన్ని దూరం చేసుకోకు హితేష్, అతని వీక్నెస్ అయిన ఆంటీ ప్రేమను అడ్డం పెట్టుకుని నువ్వు ఇలా చేయటం ఏం బాలేదు అంటుంది శ్రీనిక అసహనంగా. ఎవరి వీక్నెస్ని నేను అడ్డు పెట్టుకోవడం లేదు, నా ప్రేమను గెలిపించుకోవడానికి మాత్రమే చూస్తున్నా అంటూ బలవంతంగా గుళ్ళో తీసుకుని వెళ్తాడు. అక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ చూసి శ్రీనిక షాక్ అవుతుంది. హితేష్ వైపు చూసి కోపంగా, అసలు ఏం చేస్తున్నావు హితేష్, నీకేమైనా పిచ్చా? నాకు ఆల్రెడీ పెళ్ళయింది, శివ్ నా భర్త అంటూ అరుస్తుంది. శివ్ నీ భర్తనా? ఎవరు చెప్పారు అంటాడు హితేష్ వెటకారంగా. శ్రీనిక తన మెళ్ళో తాళి తీసి చూపిస్తూ, ఎవరో చెప్పక్కర్లేదు, ఇది చాలు సాక్ష్యంగా అంటుంది. అది నీ మెళ్ళో ఉన్నంత మాత్రాన శివ్ నీ భర్త అయిపోతాడా అంటాడు హితేష్. శ్రీనిక కోపంగా, ఏయ్ నీకేమైనా చిప్పు దొబ్బిందా? నా భర్త కాబట్టి ఈ తాళిని ఇంకా నా మెళ్ళో ఉంచుకున్నాను, తనతో పాటే ఉంటున్నాను అంటుంది. మెళ్ళో తాళి ఉంటే అది కట్టింది నీ మొగుడే అని ఎలా నమ్మిస్తావు? ఒకవేళ నమ్మించినా మీ మధ్య ఆ పెళ్లి బంధం ఇంకా ఉందని ఎలా నమ్మిస్తావు అని అడుగుతాడు. హితేష్ ఏం చెప్పాలనుకుంటున్నాడో ఏం చెప్తున్నాడో అర్థం కాక చూస్తుంటే హితేష్ అక్కడ ఉన్న ఒక అతనికి కార్ కీస్ ఇచ్చి ఏదో తెమ్మని చెప్పి పంపిస్తాడు. 2 నిమిషాల్లో అతను హితేష్ చేతికి ఏవో పేపర్స్ ఇవ్వగానే హితేష్ అవి తీసుకుని శ్రీనిక చేతిలో పెడుతూ, ఎవడో భార్యని నేను పెళ్లి చేసుకోవడం లేదు, నేను ప్రేమించిన అమ్మాయిని, డివోర్స్ అయిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నా అని చెప్పగానే శ్రీనిక కోపంగా, నీకు నిజంగానే మెంటలెక్కింది హితేష్, శివ మీద కోపంతో నువ్వేం చేస్తున్నావో ఎందుకు చేస్తున్నావో అర్థం కాకుండా చేస్తున్నావు అంటుంది. నేనేం చేస్తున్నానో ఎందుకు చేస్తున్నానో అన్నీ తెలిసే చేస్తున్నా. నీకు శివకి డివోర్స్ అయిపోయాయి, ఇంకొక అరగంటలో నువ్వు మిస్సెస్ శ్రీనిక హితేష్ కాబోతున్నావు, నీకు అంత డౌట్గా ఉంటే ఆ పేపర్స్ తీసి నువ్వే చదువు అంటాడు స్థిరంగా. శ్రీనిక హితేష్ చెప్పింది విని మైండ్ బ్లాక్ అవుతుంటే తన చేతుల్లో ఉన్న పేపర్స్ని తీసి అవి చూసి షాక్తో ఆ పేపర్స్ని కిందకు వదిలేస్తుంది. హితేష్ శ్రీనిక చేయి పట్టుకుని తీసుకెళ్లి పీటల మీద కూర్చోబెడుతుంటే శ్రీనిక ఏడుస్తూ హితేష్ ఏం చేస్తున్నాడో అక్కడ ఏం జరుగుతుందో పట్టించుకునే స్థితిలో ఉండదు. హితేష్ శ్రీనిక పక్కన కూర్చోగానే శ్రీనిక టక్కున పైకి లేచి, నా మెడలో ఈ తాళి ఉన్నంత వరకు నేను మిస్సెస్ శ్రీనిక శివాంశిని, పేపర్లో సంతకాలు చేసినంత మాత్రాన మా మధ్య ఉన్న బంధం తెగిపోయినట్టు కాదు, మా ప్రేమకు అర్థం లేనట్టు కాదు, నువ్వు ఎలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసి అందరి దృష్టిలో దిగజారిపోవద్దు అంటూ ముందరకు వెళ్తుంటే హితేషు తన చేయి పట్టుకుని ఆ పేపర్స్ వైపు చూపిస్తూ, అందరికీ అలాంటి సాక్ష్యాలే కావాలి, మనసులో ఉండే మాటలు మెళ్ళో కనిపించే నగ కాదు, ఇది నీ మెళ్ళో ఉన్నంత వరకే కదా శివుని భర్తగా ఉంటాడు, ఇప్పుడు అదే తీసేస్తే అంటూ తన మెళ్ళో తాళి పట్టుకోగానే హితేషు చెంప చెల్లుమంటుంది. శ్రీనిక కొట్టిందనుకున్న హితేషు తన వైపు చూస్తుంటే శ్రీనిక పక్కన చూస్తూ కనిపిస్తూ ఉంది. అటువైపు చూసిన హితేష్కి గట్టి షాకు తగులుతుంది.
మన్విత వేదు వెనకే వెళ్ళి తన చేయి పట్టుకుని పక్కనే ఉన్న క్లాస్ రూమ్లోకి లాక్కెళ్తుంది. వేదు మన్విత వైపు చూసి, ఏయ్ ఏం చేస్తున్నావు అంటాడు చిరాకుగా. మన్విత వేదుని గోడకి లాక్ చేసి, ఏంటి తెగ ఓవర్ చేస్తున్నావు, నువ్వు నన్ను ఇష్టం వచ్చినట్లు అంటుంటే నీ మీద కోపంతో నిన్ను వదిలేస్తాను అనుకుని అపోహపడుతున్నావేమో, అది అస్సలు కుదరదు. నీకు నచ్చినా నచ్చకపోయినా నాతోనే ఉండాలి, నేనే నీ వైఫ్గా అందరికీ తెలియాలి, నాతో కాపురం చెయ్యాలి, ఇద్దరు పిల్లల్ని కనాలి, కాదు కూడదు అంటూ ఎక్స్ట్రాలు చేసావనుకో అని వేలు చూపించి బెదిరిస్తుంది. వేదు మన్వితని అలా చూసి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే మన్విత, పోనీలే పాపం నా బంగారు కొండ బాధపడుతున్నాడు, నా తప్పుకి శిక్ష వేస్తున్నాడని నేను అనుకుని నువ్వేమన్నా భరిస్తుంటే నువ్వు మాత్రం ఊరు వదిలిపోతా, దేశం దాటిపోతా, నీ మొహం చూడను అంటూ తెగ కటింగ్స్ ఇస్తున్నావు. నువ్వెన్నన్నా ఏం చేసినా సరే నిన్ను వదలను. నువ్వెలా నా ప్రేమ కోసం ఇన్ని రోజులు వెయిట్ చేసావో అలానే నేను కూడా వెయిట్ చేస్తాను. నువ్వెన్నన్నా నవ్వుతూ భరిస్తాను. నా ప్రేమతో నీ కోపాన్ని దూరం చేసి నీకు దగ్గరవుతాను. నా ప్రేమని నీకు అర్థమయ్యేలా చూపించడానికి ఈ క్షణమే స్టార్ట్ చేస్తున్నా అని వేదు పెదవులు అందుకుంటుంది. మన్విత తన ప్రేమనంతా చూపిస్తూ వేదుకు ముద్దు పెడుతుంటే వేదు మాత్రం ప్రేమించిన అమ్మాయి తనని యాక్సెప్ట్ చేసి తనంతట తానే ఇలా ముద్దిస్తే ఆ ఫీల్ ఎలా ఉంటుందో అలా షాక్లో ఉంటాడు. మన్విత వేదు పెదవులను వదిలి తనని హగ్ చేసుకుని love you Ved, love you so much అంటుంది. అప్పటి వరకు తమ చుట్టూ ఏం జరుగుతుంది అనేది మర్చిపోయి ఉన్న మన్విత వేదు ఒక్కసారిగా గట్టిగా అరుపులు వినిపించి చుట్టూ చూస్తారు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.